లత,
తీసుకోండి.
ఎవరి రక్తం లత?
క్షమించండి,
పోనీ ఎవరి కోసం చెప్పు.
మీకోసం,
నేనెవరి కోసం?
జీవితం కోసం, మీ ఔదార్యంతో పచ్చపచ్చగా జీవితాలను పెంచుకుంటున్న మీ ప్రజల కోసం, మిమ్మల్నే దైవంగా పూజిస్తున్న మీ రైతుల కోసం, మీ శ్రేయస్సే వాళ్ళ శ్రేయస్సు అనుకుంటూ వాళ్ళ జీవితాలు మీతో ముడిపెట్టుకున్న మీ కార్మికుల కోసం, మీ జమీందారీ క్షేమం కోసం.
నీ కోసం మాత్రం కాదు, అంతేనా?
కళ్యాణ్, చిన్నబాబు,
లత, అంతరాత్మ గొంతు ఎంతకాలం నులిమేస్తావు? ఆత్మవంచన ఎంతకాలం చేసుకుంటావు? నీకు తెలుసు, ఇప్పుడు నువ్వు చెప్పిన వాళ్ళందరూ నీ తర్వాతే నా జీవితంలోకి వచ్చారని. నిన్ను కాదని వాళ్ళ కోసం తాగమంటావా?
నేనే చెప్తున్నాను, తాగండి.
లత, నువ్వు నా కళ్ళల్లో కనిపిస్తేనే తాగలేనే, కళ్ళెదుట కనిపిస్తే తాగగలనా? పిచ్చి లత, నువ్వు వద్దంటే మానేసి తాగమంటే తాగేంత బలహీనుడి కాను.